మండల కేంద్రమైన మాచవరం గ్రామంలో ఆర్యవైశ్య నాయకులు చిట్టిపోలు నరసింహారావు కుటుంబ ఫంక్షన్ కార్యక్రమానికి హాజరైన యరపతినేని శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో పలు అంశాలపై మాట్లాడారు. అహంకారంతో విర్రవీగి ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని ఘనత వైసీపీకి దక్కిందన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించారని, ఎక్కడ చూసినా విధ్వంసం, అరాచక పాలన కొనసాగించడం జరిగిందని, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకోవాలని, కూటమి ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాలు చేపడితే తగిన విధంగా గుణపాఠం చెబుతామని పేర్కొన్నారు. జరిగిపోయిన ఐదు సంవత్సరాలు పార్టీ కోసం అవమానాలు భరించి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందని పేర్కొన్నారు.
బాగా పనిచేశారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వీళ్ళందరూ కూడా న్యాయం చేయాల్సిన పరిస్థితి ఉంది. అందరం కూడా మండలాలు కూడా రివ్యూ పెట్టుకొని కష్టపడ్డ ప్రతి కార్యకర్త కూడా న్యాయం చేసే దాంట్లో కూడా మా నాయకులందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. అసెంబ్లీ సమావేశాల తర్వాత మళ్ళా మాచవరం మండలం కూడా రివ్యూ పెడతాం. గ్రామాల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు, lift irrigations, roads, drainage, housing, electricity ఆ రకమైన నిధులు కూడా తీసుకొస్తాం. తెలుగుదేశంలో పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వాలు తీసుకొచ్చిన నిధులు తప్పితే గురజాల్లో పోయిన ఐదు సంవత్సరాలు నిధులు తీసుకురాలేదు. అరాచకాలు చేశారు తప్పితే అభివృద్ధి చేయలేదు. సో ఈసారి మరలా అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి అభివృద్ధిలో ప్రగతి పట్టాలు కూడా ఎక్కిస్తాం. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు. అడ్డగోలుగా వ్యవహరించిన వాళ్ళకి చట్టపరంగా శిక్షలు తప్పవు. అవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా రోజు ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేశారు. రాష్ట్రంలో వాళ్ళు చేసిన అరాచకాలు కూడా చెప్తా ఉన్నారు. ఇంకా కేంద్రం రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారు తనకున్న సీనియారిటీని అంతగా ఉపయోగించుకొని, అనుభవాన్ని కూడా ఉపయోగించుకొని రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చి ఐదు సంవత్సరాల అరాచక పరిపాలనలో అస్తవ్యస్తమైన వ్యవస్థలను కూడా ఈరోజు సరిచే సరిచేసే పనిలో ఉన్నారు. నిన్న మనం మదనపల్లి చూసాం. పాపాల పెద్దిరెడ్డి వేల ఎకరాలు అక్రమ భూములు రాయించుకొని అవి బయటపడతానికి ఏకంగా ఆర్డీఓ ఆఫీస్ని తగలబెట్టేశారు. అంటే వీళ్ళు అధికారం లేకపోయినా ఎంత బరితెగించారో దీనికి ఉదాహరణ. దాని మేము కూడా ముఖ్యమంత్రి గారు సీరియస్గా ఉన్నారు. దాన్ని కూడా నిగ్గు తేలుస్తారు. ఎవరు తప్పించుకోలేరు. జగన్మోహన్ రెడ్డి కేసులు రోజువారీ విషయానికి రాబోతా ఉన్నాయి, రావాలని కూడా కోరుకుంటున్నాం. ఇలాంటి నేర చరిత్రలు క్షమించరాని తప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు బయట తిరగడానికి వీల్లేదు. త్వరితగతిన కోర్టులు కూడా విచారణ జరపాలా, ఇతన్ని చట్టపరంగా కూడా శిక్షించాలి. ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా కోరుకుంటున్నారు. ఓడిపోయిన బేకరాలు పలికే వైసీపీ నాయకులు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని ఎందుకు ఇంటికి పంపించారో ఒకసారి మీరు ఆలోచించుకుంటే మంచిదన్న సంగతి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు గుర్తు చేస్తా ఉన్నారు. బరి తెగించిన విధానానికి ఇప్పటికైనా స్వస్తి పలకండి. లేని దాన్ని ఉన్నట్లుగా క్రియేట్ చేసే స్వభావాన్ని మానుకోండి. అరాచకాలు చేస్తే అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయన్న సంగతి కూడా ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు ఉన్నాయన్న సంగతి కూడా గుర్తు చేస్తూ, రాబోయే ఐదు సంవత్సరాలు గురజాల నియోజకవర్గాన్ని మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూటమి నాయకులతో కూడా మాట్లాడి మండలాల వారీగా, గ్రామాల వారీగా నిధులు కూడా తీసుకొచ్చి గ్రామాలను అభివృద్ధి పదంలో చేసుకోవడం జరుగుతున్న సంగతి కూడా నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు దాడులు చేశారని కూడా మనం దాడులు చేయాల్సిన అవసరం లేదు. అవన్నీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, త్వరలో మరలా ఈ మాచవరం మండలం రివ్యూ కూడా అసెంబ్లీ సమావేశం అయిన తర్వాత కూడా పెట్టడం జరుగుతుంది. గ్రామాల వారీగా రివ్యూ చేసి అభివృద్ధి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. యాభై ఒక్క సీట్లు మాకు ఉన్నాయని చెప్పి ఇష్టారాజ్యంగా బరితెగించి దాడులకు పాల్పడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు చనిపోయారు. చంద్రబాబు నాయుడు గారితో సహా సీనియర్ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆస్తులు ధ్వంసం చేశారు, వ్యాపారాలను దెబ్బతీశారు, మానసిక స్థైర్యాన్ని దెబ్బతీశారు. గురజాల నియోజకవర్గంలో పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు. ఎనిమిది మంది చిన్నపిల్లలు వీళ్ళు చేసిన అక్రమమైన గుంతలో పడి చనిపోయారు. పక్కన మాచర్ల ఏడుగురు బీసీ నేతలు చనిపోయారు. మొన్న వినుకొండలో ఒక రౌడీ షీటర్ చనిపోతే అది కూడా వైసీపీ వైసీపీ వాళ్ళు, తెలుగుదేశానికి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చి దానికి నానా యాగి చేసి అసెంబ్లీలో మనం చూస్తే సేవ్ డెమోక్రసీ అంటాం. అప్పుడే నెల రోజులకే రాష్ట్రపతి పరిపాలన పెట్టాలంట. అంటే ఏదో జరిగిపోతుందని క్రియేట్ చేసే దానికి వీళ్ళు ఏ విధంగా ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. నూట యాభై ఒకటి నుంచి పదకొండు వచ్చినా కానీ వీళ్ళకి ఇంకా బుద్ధి రాలే.
ప్రజలు మీకెందుకు పదకొండు సీట్లు ఇచ్చారనే దాని మీద కూడా ఇంకా ఆలోచించకుండా గత ఐదు సంవత్సరాల్లో చేసిన దుర్మార్గాలు, దుష్ట పరిపాలన, హత్య రాజకీయాలు, ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలు మర్చిపోయారు. పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డగోలుగా ఉపయోగించుకొని ఈరోజు నిధులు వదిలివేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.